మా ఫ్రెండ్స్ కిట్టి పార్టీలు పోట్లాకలను ఉంటాయి కదా, నాకు ఆ వంకాయ కూర ఇచ్చారు వాళ్ళు, నేను బాగా చేస్తానని. గుత్తి వంకాయ కూర చేసుకునండి అని నాకు ఇచ్చారు ఈరోజు వంకాయ. అందుకని ఈరోజే చేస్తున్నాక ఎలాగైనా మీకు కూడా చూపించేద్దామని స్టార్ట్ చేశాను. ధనియాలు, జీలకర్ర, తెల్ల నువ్వులు, మినపగుళ్ళు, కందిపప్పు, వేరుశనగ గుళ్ళు, కొంచెం వెల్లుల్లిపాయలు, ఇవిగో ఎండు మిరపకాయలు. ఇదిగో చూడండమ్మా, ఫస్ట్ వంకాయలు కోసుకున్నప్పుడు ఇలా ఉప్పేయండి. ఇది చూడండి వంకాయలు అట్ట కాడలు కొంచెం వరకు కోసేయండి. వడిలిపోయింది వంకాయ చాలు. మళ్ళీ ఇందులో మసాలాలు పెట్టి మళ్ళీ సూపర్గా వేయించుతా కదా. అదిగో చూసారమ్మా, అలా పెట్టేసా. ఇది తిప్పేటప్పుడే చాలా, అదే అంటారు చూడు పెద్దవాళ్ళు, సుతారంగా చేశారని. అట్లా సుతారంగా చెయ్యాలి. అబ్బా సూపర్ స్మెల్. ఇలా ఒక్క వంకాయ పెట్టుకుంటే అంత అన్నం కలుస్తుంది. సూపర్గా తినేస్తారు మా ఫ్రెండ్స్ అందరూ. తెమ్మని మనస్ఫూర్తిగా అడిగారు కదా, అందుకని సూపర్గా చేశా. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా, మీ Vijaya Durga YouTube Channel. ఈరోజు కొంచెం చదువుదామమ్మా. మొన్న పెద్దన్నయ్య వాళ్ళ ఇంట్లో నాటుకోళ్ళు కోసాం కదా, ఆ వీడియో వచ్చింది నిన్న, అందుకని ఇప్పుడు అవి ఉన్నాయి నా ముందు. స్వీటీ 4055, నా పేరు అడ్డాల సాయమ్మ, తణుకమ్మ మాది. మేము ఒకసారి కామెంట్ పెట్టినప్పుడు బ్లౌజ్ గురించి మీరు మాట్లాడినందుకు చాలా హ్యాపీగా ఉంది. మీరు గుడివాడ ఫంక్షన్కి వచ్చారా అమ్మా? అప్పుడు నాటుకోడి గురించి చాలా బాగా చెప్పారు. మా అమ్మగారికి కూడా విలేజేను అమ్మ. మేము కూడా బయట కూర్చొని ఇలాగే తినేవాళ్ళం. మన పుట్టింటి గురించి మనం వెళ్ళాలమ్మా, చాలా హ్యాపీగా అనిపించింది. మేము కూడా మీ చుట్టాలు అనుకుని మీరు కంపల్సరిగా తణుకు వచ్చినప్పుడు మా ఇంటికి రావాలని అనుకుంటున్నానమ్మా. మా పాప వాళ్ళది కూడా కాకినాడమ్మా. మీలాగే నేను కూడా బాగా చేస్తానమ్మా వంట. మీరు తణుకు మా ఇంటికి వచ్చినప్పుడు భోంచేసి వెళ్ళమ్మా. ఈసారి మేము వండి పెడతాం మీకు. మీ వీడియోస్ గురించి వెయిట్ చేస్తున్నాం. ప్రతి వీడియో చూస్తామమ్మా మీది. మా అమ్మగారు చనిపోయారమ్మా, మిమ్మల్ని పిన్నిగారు లాగా చూసుకుంటున్నానమ్మా. మా అమ్మగారి పేరు వెంకాయమ్మ. హాయ్ వెంకాయమ్మ గారు అని చెప్పండి అమ్మా. మీరు ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో చేయాలని, మీకు ఆరోగ్యం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. మీరు చాలా హ్యాపీగా ఉండాలి, మీ ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండాలి. ఇట్లు అడ్డాల సాయమ్మ, తణుకు. నాకు కామెంట్స్ చదవండి అమ్మా మీరు. ఓకే అమ్మా, thank you. మీ అమ్మగారి పేరు వెంకాయమ్మ గారు అని చెప్పారు, లేరని చెప్పారు. భూమి మీద లేకపోయినా కూడా ఆవిడ్ని మనసులోనే పెట్టుకుని మీరుండి నాకు చెప్పమన్నారు కాబట్టి వెంకాయమ్మ గారు ఎక్కడున్నా చల్లగా బిడ్డల్ని చూడండి. ఓకేనమ్మా. చక్కగా చాలా పెద్ద మ్యాటర్ ఇది. ఇదే 2 minutes పట్టేసింది నాకు చదవటానికి. ఎప్పుడు చదవట్లేదన్న సాయమ్మ తణుకు అనేది నాకు గుర్తొస్తుంది, ఎప్పుడో చదివే ఉంటాను, చదవకుండా లేను, అప్పుడప్పుడు రాస్తున్నారు కదా. ఓకే అమ్మ, చాలా thanks. తప్పకుండా తణుకంటూ వస్తే ఎక్కడెత్తుక్కోవాలి మీ ఇల్లు, నేను మీ అడ్రస్లో నాకు తెలియాలి కదా. తణుకు అనేది ఆ చుట్టుపక్కల నాకు ఎవరు చుట్టాలు లేరు. కాకినాడ అటుకేసి రాజమండ్రి అంతవరకు అయితే ఓకే, చూద్దాం, ఏమో కలుస్తామేమో, ఎవరు చెప్పగలరు. తప్పకుండా వస్తా. ఓకేనమ్మా, thank you. Renuka Chintamma Chetty ఏదనమ్మా, 34 అని ఉంది. అమ్మ నా చిన్ననాటి రోజులు గుర్తుకొచ్చాయి. గతంలో ఆరు బయట కోళ్లను కోసి కాల్చేవారు, బయట కట్టెల పొయ్యి మీదే వండేవారు. సూపర్ అమ్మా, పల్లెటూళ్ళు అంతే కదా. అక్కడ కాల్చేటప్పుడు బయట మంటలు పెట్టి ఆ పెంటపోగు దగ్గర ఓ చెత్త వేసి దాని మీద తాటాకు పెట్టి కాల్చేవారు కదా. అవన్నీ అందరిళ్ళల్లో పండగలు వచ్చినంటే అందరిళ్ళలో విడిగా చుట్టాలు వచ్చారంటే కోసేవారు. ఇదే పని. ఓకేనమ్మా, చాలా thanks. Radhika 0006, అమ్మ మీ వంటలు, మీ మాటలు, మీ లైఫ్ స్టైల్ సూపర్ అని చాలా సూపర్లు పెట్టింది లెవ్లు. Thank you. 5551, next time me husband తరపు ఫ్యామిలీ చూపించండి ఆంటీ. తప్పకుండానమ్మా, చూపించాను చాలాసార్లు, మీకు గుర్తు రావట్లేదేమో కానీ వివరంగా 2-3 సార్లు చూపించాం. మా హస్బెండ్ తరపున మా బావగారు మనవడు ఇల్లు కట్టుకుంటే హరిత అంతా వెళ్ళి అక్కడ బాగా గిఫ్ట్లు అన్నీ ఇచ్చి గృహప్రవేశం చూపించాం. నేను కార్తీక మాసంలో గుళ్ళకి వెళ్ళినప్పుడు మా బావగారు అమ్మాయి ఇంటికి వెళ్ళాం బందర్లో కాళేకాన్పేటలో, ఆ ఇల్లు చూపించా. సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా చూపిస్తా. ఇంకా చాలామంది ఉన్నారు, వైజాగ్ వెళ్ళాలి, వైజాగ్లో ఉన్నారు నాకు. అక్కడికి వెళ్ళినప్పుడు తప్పకుండా వీడియోలు పెట్టి మళ్ళీ మీకు చూపిస్తా. వాళ్ళ తరఫున కూడా చాలా మా ఆడపడుచులు ఉన్నారు ఇద్దరు, మా బావగారి పిల్లలు ఉన్నారు. అందరినీ అందరిళ్ళల్లో కూర్చొని మీకు చూపిస్తా, దానికేం లోటు లేదు. ఓకే అమ్మా, thank you. Nagaratnamma Eleti అనుకుంటా, 8440. అమ్మ నాటుకోడి కూర చేస్తే మా అమ్మ గుర్తుకు వచ్చారమ్మా. మా అమ్మ చనిపోయారు, మీలాగా బయట కూర్చుని ఉండేవారు, బయటే తినేవాళ్ళు. మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానమ్మా. మీ రిలేటివ్స్ చాలా బాగా ఉంటున్నారమ్మా, ఎవరు అలా ఉండరు. కొంతమంది ఉంటారమ్మా చిన్ననాటి ప్రేమలు, పేదళ్ళోళ్ళు, గొప్ప పిల్లలని కాదు కానీ నేను ఇప్పటికీ అప్పటికి ఎప్పుడు చెప్తున్నాను, పేదళ్ళల్లో ప్రేమలు ఎక్కువ ఉంటాయి, ఇది కన్ఫర్మ్. ఎందుకంటే డబ్బు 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 పెరిగిపోయి గొప్పళ్ళలో ఆ డబ్బే కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ సొంతం, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అక్క, వాళ్ళ కూతురు, వాళ్ళ కొడుకు ఇవే కనిపిస్తారు. ప్రేమలు తగ్గుతాయి. ఎవరన్నా ఏమైనా అనుకున్నా నాకు పర్వాలేదు, తగ్గుతాయి. పేదాళ్ళల్లో తగ్గవు. వాళ్ళకి ధనాలు వెనకాల కోట్లు గీట్లు ఉండవు కదా, అందుకని ఆ ప్రేమలు ఉంటాయి. నా వెనకాల నా బిడ్డలు ఉన్నారు, అందుకని నా దగ్గర కోట్లు లేవు కదా, నా ప్రేమలు ఎప్పుడు అలాగే ఉంటాయి. అందుకని అందరూ చాలా వరకు డబ్బు అనేది కోట్లు కోట్లు లేని వాళ్ళకి ప్రేమలు తగ్గవు. ఓకే అమ్మ, thank you. Pusapati Lalitha aunty, అలా బయట పడుకోవడం అంటే నాకు చాలా ఇష్టం, మీరు పడుకుంటే భలే అనిపించింది. నిజమే, అందుకే చెప్పాను నాకు చాలా ఇష్టం అని. ఎప్పుడు ఇలా ఎప్పుడు బయటికి వెళ్ళినా మా అన్నయ్య అట్ట పడుకోదని. అదే సేమ్ అమ్మ మాకు చెన్నైలో కూడా అలాగే ఉండేది. చెన్నై అంతా ఇప్పుడు పెరిగిపోయింది. మేము 93లో చెన్నై వెళ్ళి కొత్త ఇల్లు, మా ఇల్లు కట్టుకుని వెళ్ళినప్పుడు ఆ రోడ్డు అంతా ప్రైవేట్ రోడ్డు. అక్కడే మడత మంచాలు, మామూలు మంచాలు, మడత కుర్చీలు, ఫ్యాన్లు, పెద్ద స్టేబుల్ ఫ్యాను, ఒక చాప వేసేసి కింద చాప దగ్గర భోజనాలు తీసుకెళ్ళిపోయి ఆరు బయట మద్రాస్లో కూడా తినేవాళ్ళం. అలా ఒక 5-6 సంవత్సరాలు తిన్నాం కూడా. ఆ తర్వాత ఊరు పెరిగిపోయింది, ఎదురుగుండి ఇల్లు వచ్చేయటం, కూర్చోవటం కుదరలా. అదే గుర్తులు నాకు చెన్నైలో ఉన్నాయి. మా అన్నయ్య వాళ్ళు కూడా వచ్చి బయటే తినేవాళ్ళు, అమ్మ పల్లెటూరులో ఉన్నట్టుందా నీకని. చాలా thanks అమ్మ. గోగోవాడ 2107, హాయ్ అమ్మ, నమస్తే, బాగున్నారా?
ఎమ్మి ఎమ్మి నాటుకోడి కూర సూపర్. అయిన వాళ్లతో కలిసి ఉన్న సంతోషమే వేరు. అవును, చూసారుగా మేమందరం హ్యాపీగా ఎలా నవ్వుకున్నాము. ఎప్పుడు కలిసినా అలాగే నవ్వుకుంటాం అందరం, నవ్వులే, వేరే పనే ఉండదు ఇక. Thank you అమ్మ. వీణ 7329, మీలాగా రిలేషన్స్ని ప్రేమించే వాళ్ళు లేరు. You are great అమ్మా. ఉంటారు. నేను మీకు వీడియో దూరం మీడియాలో కనిపిస్తున్నాను కాబట్టి మీకు తెలుస్తుంది. ప్రేమలు ఉంటాయమ్మా, ఉంటాయి. అందరూ మీకు తెలియదు కాబట్టి మీలో మీరు కూడా మీ ఊళ్ళో మీరు గమనిస్తే తెలుస్తుంది. ప్రేమించే కుటుంబాలు ఉంటాయి బాగా. డబ్బు ఎదురు చూసేది కాదు కదమ్మా, ప్రేమేగా. చేతులతో వండి పెట్టడం, మంచి కూర పెట్టడం, తిండి మర్చిపోలేరు ఎవరు. డబ్బులు ఇస్తే వద్దంటారా, చాలంటారా? అన్నం ఒకటే చాలంటారు. అందుకని అవి పెట్టుకుంటూ చాలా ప్రేమగా ఉంటారు పేదవాళ్ళు. ఓకేనమ్మా, thank you. ఇప్పుడు చాలా చదివానమ్మా, చాలా టైం అయింది. ఇప్పుడు నెక్స్ట్ ఈరోజు నేను అప్పుడు మా ఫ్రెండ్స్ వాళ్ళ పెళ్లి చూపులకు వచ్చారని కొన్ని వంటలు చేసి పెట్టాను కదా, మీ అందరికి గుర్తుంది. ఆ రోజు నేను గుత్తి వంకాయ కూర వండినప్పుడు అమ్మ హడావిడిగా చేసేసారు, ఈసారి క్లియర్గా అందులో వేసే పొడులు ఆ కూర క్లియర్గా చూపించండి అని చాలామంది అడిగారు. ఈరోజు ఆ పని చేస్తున్నా. అది కూడా ఈరోజు మాకు మా ఫ్రెండ్స్ కిట్టి పార్టీలు పోట్లాకులను ఉంటాయి కదా, నాకు ఆ వంకాయ కూర ఇచ్చారు వాళ్ళు, నేను బాగా చేస్తానని. గుత్తి వంకాయ కూర చేసుకురండి అని నాకు ఇచ్చారు ఈరోజు వంకాయ. అందుకని ఈరోజు చేస్తున్నాక ఎలాగైనా మీకు కూడా చూపించేద్దామని స్టార్ట్ చేశాను. ఓకేనమ్మా, ఇప్పుడు గుత్తి వంకాయలకి ఏమేమి ఏర్పాట్లో చూపిస్తారండి. ఇగో చూడండి అమ్మా, వంకాయలు అంతా ఒకే సైజు అన్నట్టు తెచ్చాను. ఒకటి రెండు పెద్దవి ఉంటాయి పర్వాలేదు. ఇలా ఏరుకొచ్చాం చూసారా. ఈ వంకాయలు తెప్పించేసాను. ఈ వంకాయలు ఎట్ట చేయాలో చూపిస్తా. ఇప్పుడు మీకు ఇందులో పొడులు చూపించమన్నారు కదా, ఇదిగో చూడమ్మా, ఇదిగో కొలతలు. చిన్న గ్లాస్ తీసుకోండి, ధనియాలు చూసుకోండి, ఇదిగో మినపగుళ్ళు చూడండి అమ్మా, ఇదిగో నువ్వులు, తెల్ల నువ్వులు చూడండమ్మా, ఇదిగో జీలకర్ర సగం చాలు, జీలకర్ర ఎక్కువ వేసుకోకూడదు మళ్ళీ చేదైపోద్ది. ఇదిగో కందిపప్పు చూడండమ్మా, ఇదిగో వేరుశనగ గుళ్ళు, ఇదిగో అమ్మ ఎండుమిరపకాయలు, ఇదిగో వెల్లుల్లిపాయలు. చూసారా ఏమేమి వేసాను ఇప్పుడు? ధనియాలు, జీలకర్ర, తెల్ల నువ్వులు, మినపగుళ్ళు, కందిపప్పు, వేరుశనగ గుళ్ళు, కొంచెం వెల్లుల్లిపాయలు, ఇవిగో ఎండుమిరపకాయలు, ఓ 10-15 ఎండుమిరపకాయలు. ఇంతే. ఇటు శుభ్రంగా వేయించి పొడి చేసేస్తా. అది ఎలా చేయాలో చూపిస్తా. ఇదిగో చూడండమ్మా, కళాయి పొయ్యి మీద పెట్టాను. ఒక్కోటి ఒక్కోటి వేయించుతా మీకు చూద్దరు. కానీ ఎండుమిరపకాయలును వెల్లుల్లిపాయలు ఇక్కడ పెట్టుకుంటా. వేయించినట్టు పొయ్యాలి కదా. ధనియాలు వేసాను చూడండి అమ్మా, చేటలో పోసా ఇది, ఎందుకంటే కొంచెం చెరుగుతా. చూడమ్మా, ఇదిగో కందిపప్పు.
వేగిపోయింది, ఆ మాత్రం చాలు, వేగిపోయింది. ఇదిగో ఊరికి వేడి దట్ట పెడతా. ఇదిగో అమ్మ పల్లీలు చూసారమ్మా, ఇదిగో పోసేసా, వేగిపోయింది. మినపగుళ్ళు, మినపప్పు చక్కగా వేగాలి, అప్పుడే మంచి వాసన వస్తుంది. మినపప్పు వేయించితే ఎంత సువాసన బాగా పెరుగుద్ది అనమాట. ధనియాలు మినపప్పు ఇవన్నీ కరెక్ట్గా వేగితే మంచి వాసన కూరకి. వేగిపోయినాయి, మంచి వాసన వచ్చేసింది. ఇదిగో పోసేస్తున్నా చూడండి. అదిగో సిమ్లో పెడుతున్నా. ఇదిగో నువ్వులు, ఇదిగో జీలకర్ర కూడా వేసేస్తున్నా. ఈ రెండు కొంచెం వేగితే చాలు, ఎక్కువ అక్కర్లా. ఇదిగో చూడండి, నువ్వులు జీలకర్ర సిమ్లోనే పెట్టా, సిమ్లో పెట్టి వేయించుతున్నా, ఊరికే మాడిపోతాయి. బాగా వేడిగా ఉంది కదా. తెల్ల నువ్వులు జీలకర్ర చక్క చిట్ చిట్ అంటుంది. ఇలాగే సిమ్లో పెట్టి వేయించండి. గమ్మున మాడిపోయినాయనుకో టేస్టులు మారిపోతాయి, పొడి టేస్ట్ పోద్ది. అప్పుడు వంకాయ కూర కమ్మగా ఉండదు. వంకాయ కూర ఏంటి, ఎట్లన్నా వేసుకోవచ్చమ్మా. ఇదే కాకరకాయలు కూడా పెట్టుకోవచ్చు. అది పోసేసా. ఇప్పుడు అన్నీ పోసేసాను. ఇప్పుడు ఎండుమిరపకాయలు, ఈ వెల్లుల్లిపాయలు అక్కర్లా. ఇగో చూసారుగా, ఊరికే నూనె లేకుండా ఇలా వేడి పెడతామే ఇట్లు కూడా. చూసారమ్మా, ఇగో ఎండుమిరపకాయలు కూడా వేసా, అన్నీ వేసేసా. ఈ వెల్లుల్లిపాయలు ఇప్పుడు ఈ మిషన్లో మనం వేస్తామనుకోమ్మా, ఎల్లుల్లిపాయలతో వేయకూడదు, కొంచెం తడి ఉంటుంది కదా, అట్లా వేయను. మిక్సీలో వేసుకుని ఆ వెల్లుల్లిపాయల వరకు తర్వాత కొట్టుకుంటా. ఓకే అమ్మా, ఈ ఆరిపోయినాయి. ఈ మిషన్ అన్నీ వేయించుకొచ్చా కదా, పట్టేస్తా. ఇది చూసారా ఇలా వచ్చిందో, ఎండ వచ్చేసి. ఓకే అమ్మా, ఇదిగో చూడు, ఇది ఇలా పెట్టుకోండి, ఇలా క్లోజ్ చేసుకోండి. చేసి ఇది మీ పక్కకి టైట్ చేయాలి. రోజు చెప్పేదేగా, ఇది నా సైడ్కి ఇట్లా చేసేసామా. దీని గురించి తెలుసు కదమ్మా, Miryala Foods వాళ్ళది మిక్సర్ గ్రైండర్. ఏదైనా సరే పౌడర్ అయ్యేది 2 మినిట్సే. ఇదైతే అసలు 1 మినిట్ కూడా చాలు. పసుపు గుమ్మలే 2 మినిట్స్ పెడతాను. అదే ఇది అసలు 1.5 మినిటే పెడతా, 2 నిమిషాలు పెట్టను, అంత మెత్తగా అయిపోకూడదు, పెట్టను. పోతే ఏదైనా సరే పౌడర్, పసుపు కొమ్ములు చేసుకోవచ్చు, గోధుమలు చేసుకోవచ్చు, రాగులు చేసుకోవచ్చు, బియ్యం పిండి, శనగపప్పు, ఏదైనా సరేనమ్మా. చాలా ఈజీ ప్రాసెస్. ఇది ప్యాకెట్లు కొంటే చెప్తున్నా కదా, అన్నీ కలుషితమే కదా. ఏదైనా వేరే కలుస్తుంది, ఆ పిండి కాదు, ఏదైనా వేరే ఏదో కలిపే ప్యాక్ అవుద్ది. ఇదైతే మన ఎదురుగుండానే అలా తెచ్చుకుంటాం, ఇలా పోసేసుకుంటాం. ఓకేనమ్మా, నేను చెప్పిన దాన్ని మాత్రం మీకు బాగా అనలైజ్ చేసుకోండి అమ్మా. ఓకేనా? ఇది ఒకసారి పడతా, మళ్ళీ చెప్తా మీకు. ఇది 1 మినిట్ పెట్టా, చూద్దాం. అంత మరీ మెత్తగా అయిపోకూడదు కదా, అందుకోసం.
చూసారమ్మా ఎంత పౌడర్ వచ్చేసిందో, పై దాకా వచ్చేసింది. ఇదిగో జాగ్రత్తగా పోస్తా. మూతలోకి అయితే ఇంకా మెత్తగా వచ్చేస్తుంది. అందులో కొంచెం బరకుంటుంది కానీ మూతలోకి వచ్చేటప్పటికి ఇంకా ఇదిగో చూడండి, ఇదిగో అదే అమ్మ చూడండి, అబ్బా కమ్మని వాసన వేస్తుంది అది. ఇదిగో చూడండి, అబ్బా చక్కని వాసనతో సూపర్గా వచ్చింది. ఓకేనా? ఈ మాత్రం బరక ఉండాలి, చక్కగా ఉంది. మూత పెట్టేస్తా. ఒక్క నిమిషం పెట్టాను, ఒక్క నిమిషానికి అట్ట అయిపోయింది. ఎంత వచ్చేది చూసారా పొయ్యి దాకా. రిసెప్షన్లో మీకు నెంబర్ ఇస్తున్నాను, 9030313387 అమ్మ. ఈ నెంబర్కి ఒక్కసారి ఫోన్ చేయండి అమ్మ, మీరు తప్పకుండా తీసుకోండి. ఎందుకంటే చాలా తక్కువ రేటే, మనకెంతో ఉపయోగపడేది. మీరు వెళ్ళి బయట నుంచో అక్కర్లే. మనం ఒరిజినల్గా పట్టించుకుందామంటే క్యాన్లో పోసుకెళ్ళిపోతాం మిషన్ల దగ్గరికి. ఆ ఎల్డాలు అక్కడ క్యూలో ఉంటారు, పట్టించుకోవటం అది లేటేగా. ఈజీ ప్రాసెస్, ఏమీ లేదు దీనికి. ఊరికి ఇట్లా స్విచ్ చేసామా, లైట్ వెలిగిందా, అంతే, పట్టామా ఒక నిమిషం, ఒక నిమిషం పట్టేది ఉంటుంది, 2 minutes పట్టేది ఉంటుంది. అదే బీపీ అనుకో 2 minutes. ఓకేనమ్మా? తప్పకుండా హోల్ ఇండియా మొత్తం ఫ్రీ డెలివరీ, హోమ్ డెలివరీ. మీరు తప్పకుండా తీసుకోండి. మన అవసరాలకి కావాల్సినవి కొనుక్కోవడంలో తప్పులేదు. ఏ మాత్రం అవకాశం ఉన్నా మీకు మీ మిషన్లు మాత్రం తప్పకుండా తీసుకోండి. ఓకే అమ్మా, వెళ్దాం, రెడీగా చేయాలి వంట. ఇదిగో చూడండి అమ్మా, ఫస్ట్ వంకాయలు కోసుకున్నప్పుడు ఇలా ఉప్పేయండి. ఇది చూడండి వంకాయలు అట్ట కాడలు కొంచెం వరకు కోసేయండి. ఇదిగో చూడండి, లోపల ఏమి పుచ్చు లేకుండా చూసుకోవాలి. చూసారా? అది వేసేస్తున్నా. ఇదిగో లోపల ఏదో ఉంది చూసారా, అది కట్ చేసేసా. టక టక చేసేసుకున్నాం అనుకో పుచ్చు పడిపోద్ది. ఇప్పుడు ఇది క్లియర్ చేసేసి వేసేసా. చూసారా? ఇవన్నీ శుభ్రంగా తొడియాలు ఇట్లా కట్ చేసేసి ఇలాగే వేసేసా. ఎల్లుల్లిపాయ కూడా వేయలే ఇందులో, చాలా ఎంత కమ్మన వాసన వేస్తుందో, సూపర్గా ఉంది. ఓకేనమ్మా, ఇలాగే పొడిగా ఉండాలి. వెల్లుల్లిపాయలు కూడా ఇప్పుడు అల్లంతో పాటు నూరేసేసేస్తా కాబట్టి ఎల్లుల్లిపాయలు కూడా వేయను. ఇదిగో చూడమ్మా, ఇది కాలింది. పొయ్యి మీద స్టవ్ మీద కళాయి పెట్టాను. ఇదిగో నూనె చాలా పడుతుంది, వేయించాలి కదా వాటిని, అది అందుకోసం. ఓకే, ఇప్పుడు ఇదిగో ఇదిగోమ్మ 2 సార్లు కడిగాను వంకాయలు, మళ్ళీ ఇట్లో వేసుకుంటున్నా. మీ ఇంట్లోకైతే ఇంత అక్కర్లా, ఒక 8-10 వంకాయలు వండుకున్నారనుకో సూపర్గా ఉంటుంది. నూనె కాగే లోపల ఇదిగో ఉల్లిపాయ కడుక్కొచ్చేసా. ఒక ఉల్లిపాయ శుభ్రంగా కోసా. ఈ పచ్చిమిరపకాయలు కడుక్కొచ్చి ముక్కలు చేసా. ఏది ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఏవి ముక్కలు వేసే పని లేదు. అల్లం కూడా ఫ్రెష్గా వేస్తున్నా. నూరిన అల్లం వెల్లుల్లిపాయ ఇట్లా ఫ్రెష్గా వేసా చూడండి, చాలు. వెల్లుల్లిపాయలు ఇవి వేసేస్తున్నా. వాటిలో కూడా వేయలేదు కదా, అందుకని ఇందులో వేసేస్తున్నా. ఇవన్నీ ఒక మిక్సీ పట్టుకొచ్చేస్తా. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు ఇది చక్కగా పేస్ట్ చేసుకుని వచ్చేస్తా, అంతే. ఇప్పుడు నూనె కాగిపోయిందమ్మా చూడండి.
మగ్గుతున్నాయి కదమ్మా, టైం లేక గబగబా చేసేస్తున్నాను, అయినా కూడా మీకు క్లియర్గా చూపిస్తా. ఇదిగో చూడండి, కాసేపు మూత పెడదాం, మగ్గనిద్దాం. హైలోనే ఉంచా, సిమ్లో ఏం అక్కర్లా, హైలోనే ఉంచా. ఓకేనమ్మా, అది మగ్గుద్ది. ఇదిగో అమ్మా చూసారా, ఆ పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయలు వేసా. ఇది పట్టించుకొచ్చేసా. ఇది చక్కగా ఎలా వేస్తానో మళ్ళీ మీకు చూపిస్తా. పసుపు వేస్తా, కొంచెం కలర్ ఇది అవుద్ది. ఇదిగో చూడండి అమ్మా, వడిలిపోయింది వంకాయ చాలు. మళ్ళీ ఇందులో మసాలాలు పెట్టి మళ్ళీ సూపర్గా వేయించుతా కదా. ఇదిగో హైలో పెట్టా. ఇదిగో మూత పెట్టేసా. ఇప్పుడు ఈ ప్రాసెస్ చేసుకుందాం. మొత్తం దాంట్లో చేయి పెట్టకుండా కొద్దిగా తీసుకుంటా. చూడండి, ఎంతో పట్టదు, మళ్ళీ వేస్తాం మనం. అది పెట్టేసా. ఇవన్నీ ఇప్పుడేగా పప్పులు వేయించిందే కదా, దాన్ని తుడిచేసా శుభ్రంగా. ఇదిగో అంతే. కొంచెం ఉప్పు ఇందులో కూడా వేసి కలుపుతున్నా, ఎందుకంటే లోపల ఉప్పు వెళ్ళాలి కదా, మర్చిపోయా. ఇదిగో ఇందులో వేసా కొంచెం, చాలు. ఇప్పుడు దీన్ని తిప్పుతా ఇట్లా ఇట్లా చేసేస్తే అది కూడా శుభ్రంగా కలిపేసి లోపల కూడా ముక్కల్లో ఉప్పు వెళ్ళిపోద్ది. అర్థమైందా? ఇదిగో ఇప్పుడు మూడు ఆల్రెడీ పెట్టేసా నేను, అందుకని ఊరికే తడుపుతున్నా, ఉప్పుని ఊరికే తడుపుతున్నా, ఏం ఉండదు, ఊరికే అంతే. మగ్గిపోయింది వంకాయ. ఎంతసేపు మగ్గుద్ది? అదిగో చూసారమ్మా, అలా పెట్టేసా. కాలుతున్నాయి. కాలేటప్పుడు మళ్ళీ ఆరిపోతే టైం లేదు, లేకపోతే ఆరిపోయినా కూడా చేసుకోవచ్చు, కానీ నాకు టైం లేదు. వేడి వేడిదైనా కూడా నేను వేడి పెడతాను కాబట్టి అలా చేస్తున్నా. హాఫ్ బాయిల్డ్ అయిపోయింది అది, అందులో కొంచెమే ఉన్నాయి, అవి కూడా వేసేసి. ఇదిగో అమ్మా అన్నీ అయిపోయినాయి, చక్కగా అన్నీ పెట్టేసా. అదిగో చూసారా ఎన్ని వచ్చినాయో, అన్నీ పెట్టేసా. ఇప్పుడు ఇదిగో ఇది తుడిచేద్దాం క్లియర్గా. ఇదిగో ఇప్పుడు నూనె ఉంది కదమ్మా, చూసుకోండి. చూసారా నూనె? ఇందులో ఇక యథా మామూలే. ఇదిగో మెంతిపిండి వేసేసా. ఇదిగో కొంచెం పసుపు వేసా మళ్ళీ. ఇది మామూలే. ఇప్పుడు ఇందులో ఇదిగో చూడండి, ఉల్లిపాయలు అల్లం అన్నీ నూరుకొచ్చా కదా, అది వేసేస్తున్నా.
ఇది ప్రాసెస్ పెద్దదే, అంటే మామూలుగా అన్నాలు కూరలు వండేసుకెళ్ళిపోయే పని కాదు. అయినా మాకు పోట్లా కంటే అడ్మిన్లు ఉంటారు ఇద్దరు, రాజేశ్వరి గారు, రూపాదేవి గారు. నేను ఇట్లా చేస్తున్నాను, ఒక ఫ్రెండ్కి చేసి పెట్టాను తెలుసు కదా వాళ్ళకి, ఒక పోట్లాక్ మీరు కూడా మాకు కూడా తీసుకురండి, అందరం తింటాంగా ఇక్కడ, ఆ టేస్ట్ చూస్తాంగా అన్నారు. అందుకని సరి, మళ్ళీ నాకేమన్నా ఎక్కువ కష్టం అవుతుందేమో మళ్ళీ ఆలోచించి మళ్ళీ రాజేశ్వరి గారు మెసేజ్ పెట్టారు, ఇంక మీకేమైనా కష్టం అనుకుంటే వేరే ఏదైనా చేసుకురండి పోనండి. వద్దులేండి, 90% అదే చేసుకొస్తాను, కష్టం లేదులే, మన కోసమే కదా అని చెప్పాను ఆవిడతో కూడా. చూసారా, ఇప్పుడు ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లిపాయలు ఇట్లా ఏగుతుంది. ఇది హైలోనే పెట్టా చూడండి. ఇప్పుడు కాసేపు వేగింది కదమ్మా, చాలు. మళ్ళీ వంకాయతో పాటు ఏగుద్ది. ఇదిగో చూడండి, ఇవి పోసేస్తున్నా. ఇగో ఎక్కువ తక్కువ అయితే పర్వాలేదు, ఈజీ కర్రీనే, ఎక్కువ కదా కొంచెం కష్టం. 20 మంది పైనే ఉన్నారు, ఒక్కొక్కటే తినాలని రూల్ ఏం లేదు కదా, అందుకని 30 దాకా ఉన్నాయి ఇందులో, అందుకని చేశానన్నమాట. చాలా జాగ్రత్తగా ఇది తిప్పేటప్పుడే చాలా, అదే అంటారు చూడు పెద్దవాళ్ళు, సుతారంగా చేశారని, అట్లా సుతారంగా చెయ్యాలి. ఇదిగో మిగిలింది కదా పొడి, అది కూడా వేసేస్తున్నా. ఇదిగో చూడండి అమ్మా, ఇక అన్ని మిగిలిన పొడి కూడా వేసేసాను. ఇక ఇంతే, కాసేపు ఇట్లాగే ఉంచుదాం. కాసేపు మగ్గిన తర్వాత మళ్ళీ తిరగేయటం చేస్తా. ఇగో అమ్మ, ఇవన్నీ ముక్కలు వేసుకుని ఇవి కదా, ఇవన్నీ పడేసేస్తున్నా ఇక్కడ. అవి తోమాలి, కొంచెం నూనె అయినాయి కదా, అవి తోమేయి. ఇదంటే వంకాయలు కడుక్కుని ఇచ్చేసిందేగా, ఇది తీసేస్తా. ఇది కూడా వంకాయ ముక్కలు, వంకాయలు పడేసింది గిన్నె, దీనికి కూడా వెయ్యక్కర్లే. సాల్ట్ ఇదిగో చూసారా, జాగ్రత్తగా తిరగేసుకోండి, జాగ్రత్తగా. కొట్టకూడదమ్మా అంటారు, నేను కొడతానే ఉంటా, అలవాటైన ప్రాణం అటో ఇటో అని అలా చేస్తా. ఇదిగో చూడండమ్మా, అది తెల్ల వంకాయలు అయితే బాగుంటాయి అన్నమాట, అట్లా నీట్గా. ఒకసారి నేను తెల్ల వంకాయలే పులుసు పెట్టా మీకు, గుత్తి వంకాయ పులుసు పెట్టా స్టార్టింగ్, నేను వీడియో స్టార్టింగ్ కూరే గుత్తి వంకాయ పులుసు, చాలా బాగా లక్షల మంది చూశారు. ఇలాంటి వంకాయలను పులుసు పెడితే ఎంత కమ్మగా ఉందో వంకాయలు తీసుకు తిని చూపించా మీకు. అలాగే ఈ కూర కూడా మా ఫ్రెండ్స్ వండినప్పుడు నేను తిని చూపించా, వివరంగా చూపించరా మీకు కూర ఆ రోజు, అందుకే వివరంగా చెప్పండి అని అడిగారు. అలాగే పొడులు కూడా ఈ రోజు చూపించేశాను అనమాట. ఓకేనమ్మా, ఇలా చేసుకుని ఒక డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. కాకరకాయ వేయించుకుని ఇది పెట్టుకోవచ్చు, వంకాయకి పెట్టుకోవచ్చు, దొండకాయ కూడా వేపుడేసేటప్పుడు చల్లుకోవచ్చు, దొండకాయ వేపుట్లో కూడా. ఓకేనమ్మా, అదిగో చూడండి, ఇదిగో చూడండి, దీన్ని కారం కూడా వేసేసా.
ఏమో ఒక్కొక్కరు ఒక్కొక్క వంకాయ తీసుకోగలరో లేదో తెలియట్లా, చేసేసా, నా ప్రయత్నం నేను చేసేసా. ఇదిగో సిమ్లో పెట్టాను, కాసేపు మూత పెడతా. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేస్తా. కొత్తిమీర ఒకటి వేస్తే అయిపోయినట్టే పని, చాలా టైం అయిపోయింది. కొత్తిమీర మొన్న తెప్పించి చక్కగా ఇక్కడ పెట్టా, ఇందులో వేసేస్తున్నా. మొత్తం క్లీన్ చేసి పెట్టాను ఆ రోజే, కాకపోతే మళ్ళీ ఇప్పుడు శుభ్రంగా కడిగి, ఆ రోజు కడగకూడదు కదా, మొత్తం క్లీన్ చేసి పెట్టాను. 3 సార్లు కడిగానమ్మా. ఇదిగో చూడనమ్మా, కొత్తిమీర ఇట్లా కడుక్కొచ్చి ఇలా పట్టుకుని ఇలా కట్ చేసుకోండి. కాసేపు మగ్గితే చాలు, కొత్తిమీర కూడా అయిపోయినట్టే. 1:30 భోజనాలు కూర్చుంటారు. ఇప్పుడు 1 గంట దాటింది. గబగబా మీకు చూపించేసి బయలుదేరతా. ఈరోజు మా కెమెరామ్యాన్ కానీ నేను కానీ ఇక్కడ భోజనం లేదు, అంతా బయటే. నేను బయటే, మా కెమెరామ్యాను బయటే. ఇదిగో చూడండమ్మా, కొత్తిమీర కూడా చక్కగా కిందకి వెళ్ళిపోయి మగ్గిపోద్ది. అంతే, ప్రాసెస్ అంతా అయిపోయింది. ఈ వేడి మీదే ఒక 5 మినిట్స్ అట్టు పెట్టేస్తా. చూడండమ్మా, ఇక ఇందులో ఉప్పులు చూసేది పప్పులు చూసేది ఏం లేదు. చక్కని పాత్ర ఇదిగో ఐకియాలో కొనుక్కొచ్చాను నేను. ఇదిగో ఇందులో పెట్టేస్తా, వాళ్ళకి నీట్గా ఉంటుంది పెట్టడానికి. ఇదిగో పొయ్యి ఆపేసాను కదా, ఇది చూడండి. అబ్బా సూపర్ స్మెల్. ఇలా వంకాయ పెట్టుకుంటే అంత అన్నం కలుస్తుంది. సూపర్గా తినేస్తారు మా ఫ్రెండ్స్ అందరూ. తెమ్మని మనస్ఫూర్తిగా అడిగారు కదా, అందుకని సూపర్గా చేశా. చక్కగా అందరూ మనస్ఫూర్తిగా సంతోషంగా టేస్టీగా తింటారని అనుకుంటున్నా. తింటారు, నేను చేస్తే వాళ్ళకి ఇష్టమే బాగా. ఈరోజు టైం అయింది కదా, అందుకని ఎక్కువగా చదవలేను. మళ్ళీ నెక్స్ట్ వీడియోకి, ఇప్పుడే నాటుకోడిలో చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కామెంట్స్, అవి మళ్ళీ నెక్స్ట్ డే చదువుతానమ్మా ఇంకో వీడియోలో. టైం అయింది, 1:30 అయిపోయింది, భోజనాల టైం వాళ్ళకి. అది నాకు షూట్ కూడా పెట్టుకున్నాను, లేట్ అయింది. ఓకే అమ్మా, తప్పకుండా ఇది కూడా మీరు కూడా ఇలాగే 10 వంకాయలు వండుకోండి చక్కగా, ఎంత బాగా తింటారో. ఆ పొడి మాత్రం చూపించినట్టు క్లియర్గా చేసుకోండి అమ్మా. చేసుకుని అలా మడిచి పెట్టుకుని అందులో చక్కగా నొక్కుని, ఇప్పుడు ఎలా వేయించాను నూనె ఎక్కువ వేసి హాఫ్ వేయించిన తర్వాత మీరు పొడి పెట్టేసుకోండి. హాఫ్ మళ్ళీ ఇందులో మగ్గిపోద్ది. ముందు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లిపాయ నూరేసాను కదా, ఆ పేస్ట్ వేగనివ్వండి ఫస్ట్. అది వేగనిచ్చి సూపర్గా కొత్తిమీర అన్నీ వేసా కదా, కమ్మగా ఉంటుంది. ఇక నాన్ వెజ్ కూడా పనికిరాదు, అంత బాగుంటుంది అనమాట. అలా చేసుకోండి. ఓకే అమ్మా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తానమ్మా. అంతవరకు మీరు మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాళ్ళకి చెప్పండి. ఇప్పుడు 8,000 దాటిపోయారు, 9,000 నిండుతున్నాయి, 1 lakh పైన. తప్పకుండా మీరు మీ వాళ్ళకి చెప్తూ ఉండండి అమ్మా. ఓకేనమ్మా, అంతా మీ ప్రోత్సాహమే, నాదేం లేదని మాట మాటకి చెప్తున్నా మీకు. నేను ఎంతమంది చెప్తా, కొద్ది గొప్ప చెప్తా అంతే. మీరే, నేను అసలు ఒక క్యాబ్ ఎక్కినా కూడా క్యాబ్ డ్రైవర్ కూడా చెప్తా, ఇప్పుడు వెంటనే ఫీడ్ చేసేసుకుంటాడు. మా డ్రైవర్లు అందరూ చెప్తానమ్మా అంటారు, మీ వంటలు చూడాలి కదమ్మా అంటారు.
అలా మొత్తం మీదేనమ్మా, తప్పకుండా మీరే ఎంకరేజ్ చేయండి అంతే. ఇంకంతకన్నా ఇంకేం చెప్పను. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియో మళ్ళీ చేసి మీ ముందుకు వస్తానమ్మా. అంతవరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube Channel.